యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం నుంచి పదహారో వచనం వరకు. ఇక్కడ అపొస్తలుడైన పౌలు తిమోతిని ప్రోత్సాహపరుస్తూ ముందు పరిచర్యలో ఎలా పరిగెత్తాలో ఆయన కొన్ని సలహాలు ఇవ్వడం మనం చూడొచ్చు. ముందు భాగంలో మనం చూసినట్లయితే ఆయన ప్రాముఖ్యంగా ఎవరైతే అబద్ధ బోధకులు ఉంటున్నారు, ఈ అబద్ధ బోధకులు చేసే పని ఏంటి అని అంటే వీళ్ళు స్వనీతి బట్టి రక్షణ, స్వనీతి బట్టి మనము దేవుని దగ్గరికి వెళ్ళగలము అనే విషయాన్ని వీళ్ళు ప్రబోధిస్తూ ఉంటున్నారు. అయితే స్వనీతి బట్టి రక్షణ ఆ, వాస్తవమైన రక్షణలో ఒక భాగం కాదు, ఒక సిద్ధాంతం కాదు. స్వనీతిని బట్టి రక్షణ విశ్వాసం బట్టి రక్షణకి పూర్తి భిన్నమైనది. అంటే ఎప్పుడైతే నా మంచితనం మీద నేను ఆధారపడతానో, ఎప్పుడైతే నా నీతి మీద నేను ఆధారపడతానో, అప్పుడు ఖచ్చితంగా నేను దేవుని యొక్క విశ్వా దేవునిపై విశ్వాసాన్ని, దేవుడు అనుగ్రహించు ఉచితమైన రక్షణని యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా ఆయన మనకు అనుగ్రహిస్తూ వచ్చిన ఈ శ్రేష్టమైన రక్షణ, దీన్ని మనము అర్థం చేసుకోవట్లేదు, దీన్ని మనం పొందట్లేదు అని అర్థం. కనుక ఈ ఇలాంటి అబద్ధ ప్రవక్తలు ఏం చెప్తున్నారు అని అంటే వివాహాలు చేసుకోవద్దు, పలానా భోజనాలు తినొద్దు అని చెప్తా ఉంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడైతే బాగా పటిష్ఠించుకుంటారో, బాగా జాగ్రత్తగా బతుకుతారో, లోకాన్ని కోరికల్ని ముట్టకుండా ఉంటారో, అప్పుడు మీరు రక్షించబడగలరు లేక నీతిమంతులు అవగలరు అనే తప్పుడు బోధని వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు ఇప్పుడు పౌలు తిమోతికి రాస్తూ వీళ్ళని ఎట్లా వ్యతిరేకించాలి అని చెప్తూ మూడు కీలకమైన విషయాలు చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది ఆయన అంటున్నాడు, ఈ విషయాల్ని నీవు ఎత్తి మాట్లాడడం చాలా అవసరం, దీన్ని నువ్వు నేర్పిస్తే చాలా మంచి పని చేసిన వాడు అవుతావు. అంటే కొన్ని విషయాలని, కొన్ని తప్పుడు బోధల్ని మనము ముసుగు కింద అలానే పెట్టడానికి వీల్లేదు, వాటిని ఖచ్చితంగా బయటకు తీసి బోధించాల్సిన అవసరం అయితే ఏదైనా ఉంది. ఖచ్చితంగా ప్రపంచంలో పెరుగుతూ ఉంటున్న తప్పుడు బోధలు ఏవైతున్నాయో వాటి అవి లేఖనములో ముద్రించబడిన లేఖనములో ముద్రించబడిన ఖచ్చితమైన సిద్ధాంతాలని వ్యతిరేకిస్తే దాన్ని ఖచ్చితంగా మనము ఎదిరించి అటు విషయాలని ప్రస్తావించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది మొట్టమొదటిది. ఈ విషయాలను తీసి ప్రస్తావించమని చెప్తున్నాడు. అక్కడ తాకుండా ఆయన అంటున్నాడు, రెండవది, ఈ దేవుని వాక్యం ఏదైతే నువ్వు బోధిస్తూ ఉంటున్నావో, ఏదైతే సువార్తను బోధిస్తూ ఉంటున్నావో, ముందు ఆ సువార్తను బట్టి నువ్వు పుష్టిని పొందు, అంటే నువ్వు ఎదుగు అని చెప్తా ఉంటున్నాడు. ఇది చాలా కీలకమైంది. అదేదో వేరే వాళ్ళకి మాత్రమే కాదు, అది ముందు మనకు కూడా చాలా బలం ఇవ్వాలి. మనము దాంట్లో ఎదిగే వారంగా ఉండాలి. మనం దాంట్లో అభివృద్ధి చెందేవారిగా ఉండాలి. కనుక ఇక్కడ ఆయన మనము వ్యక్తిగతంగా ప్రభు దగ్గర నుంచి తీసుకొని ఎదిగే ఆ విషయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎదుగుతూ నువ్వు నేర్చుకుంటూ నువ్వు దాన్ని అనుసరించేవాడిగా ఉండాలి. కాబట్టి మొట్టమొదటిది విషయాల్ని ప్రస్తావించాలి. రెండోది నీ జీవితంలో వాటిని సరైన బోధనను అనుసరించే వారిగా ఉండాలి. మూడోది కొన్ని విషయాల్ని ఖచ్చితంగా తృణీకరించాలి, రిజెక్ట్ అని చెప్తాడు. ఏవైతే ఎవరైతే వాళ్ళ సొంత భక్తిహీనతను, వాళ్ళు ఆ అమాయకత్వం అంటే ఏం చెప్పినా నమ్ముతారో అట్లా సరైన సిద్ధాంత బలము లేని వారి ఆ విషయాలు, వారి యొక్క వాదనలన్నింటినీ సులువుగా తృణీకరించు అని చెప్తా ఉంటున్నాడు. ఒకటి ప్రస్తావించమని చెప్తున్నాడు, రెండు అనుసరించమని చెప్తున్నాడు, మూడు తృణీకరించమని చెప్తున్నాడు. ఈ మూడు చేయడము ఒక మంచి సేవకుని లక్షణము అని చెప్తున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారి మంచి సేవకుడు ఈ భాగం బట్టి మనం చూసినట్లయితే బయట జరుగుతున్న విషయాలని మనము సంఘానికి ప్రస్తావించే వారిగా ఉండాలి. దాని గురించిన సరైన అవగాహన ఇచ్చేవారిగా ఉండాలి. మన జీవితంలో లేఖనాలు ఉట్టి చెప్పడమే కాదు కానీ దాన్ని పాటిస్తూ దాన్ని మన జీవితంలో అనుభవించుకునే వారిగా ఉండాలి. అక్కడితో కాకుండా ఆయన అంటున్నాడు, దాన్ని ఏదైతే తప్పు బోధలు ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా కడాఖండితంగా నిరాకరించే వారిగా ఉండాలి. ఇక్కడ ప్రేమ అంటే అన్నిటినీ స్వీకరించడం కాదు. ప్రేమ అంటే అన్నిటినీ సహించడం, లేకపోతే అన్నిటినీ మనము అనువర్చుకోవడం కాదు. కానీ ఏదైతే తప్పో, ఏదైతే సరైనది కాదో దాన్ని నిరాకరించే వారిగా కూడా ఉండాలి. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నువ్వు దైవభక్తిలో నీకు నువ్వు తరబీదిచ్చుకో అని అంటున్నాడు. Train yourself in righteousness. ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతున్న మాట, పరుగు పందెంలో పరిగెత్తేవాడు అంటే ఆ వ్యాయామంలో చేసేవాడు, భౌతికమైన ఎక్సర్సైజ్ వ్యాయామం చేసేవాడు, ఆయనకి ఒక్క కేవలం ఆ భౌతికమైన విషయంలో మాత్రమే బహుమానం పొందుతాడు. అయితే ఎప్పుడైతే మనము దే దైవ భక్తి విషయంలో తరబీదు తీసుకుంటామో అన్ని రకాలుగా మేలు పొందుతాం. వాస్తవంగా ఆ దినముల్లో ఎఫెసు పట్టణంలో ఈ ఒలింపిక్స్ కొరకు చాలామంది ఈ ఆ పోటీల కొరకు లేక ఆట క్రీడ క్రీడల కొరకు చాలామంది తరబీదు తీసుకునేవాళ్ళు. ఆ పరుగు పందెంలో పరిగెత్తే వాళ్ళు చాలా క్రమశిక్షణతో బతికే వాళ్ళు, వాళ్ళు వేరైన జీవితం జీవించే వాళ్ళు, వాళ్ళు పూర్తి కేంద్రము లేక పూర్తి దృష్టి ఆ దొరకబోయే బహుమానం మీద వాళ్ళు పెడతా ఉంటారు. కనుక అపోస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని తీసుకొని వచ్చి ఆయన చెప్తా ఉంటున్నాడు, నువ్వు క్రమశిక్షణతో పరిగెత్తడం నేర్చుకో, ఏది అవసరం లేదో దాన్ని తృణీకరించడం నేర్చుకో. ఎందుకంటే ప్రభుని నువ్వు సేవిస్తూ ఉంటున్నావు కాబట్టి ఒక దినాన్న నువ్వు ఆయనే నిలబడినప్పుడు ఖచ్చితమైన బహుమానం పొందుతావు. కనుక ఈ భౌతికమైన బహుమానం కొరకే వీళ్ళు ఇంత జాగ్రత్తగా వ్యాయామం చేస్తుంటే, ఒకవేళ దైవభక్తిలో నువ్వు వ్యాయామం చేసుకుంటే అది అన్ని రకాలుగా నీకు మేలు అని చెప్తా ఉంటున్నాడు. భౌతికమైన ఈ శ్రమ కేవలం భౌతికమైన మేలుస్తుంది, అయితే ఆ దైవ భక్తిలో శ్రమ అన్నిటిలో మనకి మేలునిస్తుంది. భౌతికమైన మేలుస్తుంది, ఆత్మీయమైన మేలుస్తుంది, రాజ్యానికి మేలు చేస్తుంది, చుట్టుండే వాళ్ళకి మేలు చేస్తుంది. ఇంకో మాటలో మనము గనుక దైవ భక్తి కలిగి ఉంటే అన్ని విషయాలలో మనం మేలే పొందగలము అని అపోస్తలుడైన పౌలు మరలా గుర్తు చేస్తూ చెప్తా ఉంటున్నాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, ఈ దైవభక్తి కొరకు నువ్వు ఎప్పుడైతే తర్బీదు తీసుకుంటావు, లేక జాగ్రత్తగా బ్రతుకుతావు, వేరుగా బ్రతుకుతావు, గురి కలిగి బ్రతుకుతావు, అప్పుడు నీకు ఈ ఇహలోకములో కూడా బహుమానం కనిపిస్తుంది, అంతేకాదు నిత్యత్వంలో కూడా మీకు బహుమానం కనిపిస్తుంది అని చెప్తా ఉంటున్నాడు. ఈ మాట నమ్మండి, ఇది చాలా విశ్వాస యోగ్యమైన మాట అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఒకవేళ గనక నువ్వు ఆ మా జీవితాల్ని గమనిస్తే మేము అందుకే ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడతా ఉంటున్నాం. ఎందుకు మేము ఇంత ప్రయాసపడి కష్టపడతా ఉంటున్నామంటే ఒక దినాన్ని యేసు ప్రభు ఏట మాకు బహుమానం ఉంది, ఆ అవగాహనతో ఈరోజు మేము పరిగెడతా ఉంటున్నాం. పరుగు పందెంలో పరిగెత్తేవాడు ఎట్లయితే ముందుంటున్న ఆ బహుమానంను చూస్తూ పరిగెడతాడో అట్లా మనం కూడా ఈ శ్రేష్టమైన బహుమానమును ప్రభు ఇచ్చి ఇవ్వబోయే ఆ బహుమానం చూచి దాని కొరకు పరిగెత్తే వారిగా ఉండాలి. పదకొండవ వచనం నుంచి ఆయన ప్రత్యేకంగా పౌలు తిమోతికి రాస్తూ, తిమోతి ఇంచుమించు ముప్పై సంవత్సరాల వయసు, చిన్నోడు. ఆ దినముల్లో పెద్దవారి అవగాహన ఏంటంటే ఎవరి వయసు అయితే పెరుగుద్దో వారి అనుభవం జ్ఞానం చాలా పెరుగుద్ది కాబట్టి వయసుని బట్టి జ్ఞానాన్ని అంచనా వేసి వయసుని బట్టి విలువిచ్చేవారు. ఇప్పుడు తిమోతి చాలా యవనములుగా ఉన్నాడు కనుక తిమోతిని అందరూ పెద్ద ఇష్టపడే లేక పెద్ద విలువిచ్చే వాళ్ళు కాదు, వాళ్ళ సాంస్కృతిక పరిస్థితిని బట్టి. అయితే పౌలు తిమోతికి చెప్తా ఉంటున్నాడు, నీ వయసునైతే నువ్వు పెంచుకోలేవు, అయితే దేవుడు నిన్ను అక్కడ పెడతా వచ్చాడు కాబట్టి నువ్వు నీ జీవితం విషయంలో, నీ మాట విషయంలో, నీ పవిత్రత విషయంలో, నీ ప్రేమ విషయంలో, నీ విశ్వాసం విషయంలో నిలకడగా మాదిరిగా ఉండు. ఇంకో మాటలో వయసును బట్టి మాత్రమే జ్ఞానం రాదు, కానీ దైవ భక్తిలో ఎదుగుటను బట్టి జ్ఞానం వస్తుంది. అతి జ్ఞానవంతమైన ప్రవర్తన, అతి జ్ఞానవంతమైన పని, అతి జ్ఞానవంతమైన విధానం ఏంటి మనం బ్రతకడానికి అనంటే దేవుని ఎడ్ల మర్యాద కలిగి దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుని ముఖము ఎదుట మనం బ్రతకడమే అతి జ్ఞానవంతమైన జీవితం. అంతకంటే మించిన జ్ఞానవంతమైన జీవితం ఇంకోటి లేదు. ప్రతి విజ్ఞానం కంటే, ప్రతి తత్వజ్ఞానం కంటే, ప్రతి అన్ని రకాల శాస్త్రుల జ్ఞానం కంటే కూడా అతి శ్రేష్టమైన జ్ఞానం ఏంటి అనంటే దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను దేవుని ఏట భయముతో కూడిన మర్యాదతో భక్తితో నేను జీవించాలి అన్న అవగాహనలో బ్రతకడమే అతి శ్రేష్టమైన జ్ఞానం కలిగింది. కనుక ఆయన అంటున్నాడు, ఇట్లా నీ యొక్క వయసుని మించిన జ్ఞానాన్ని నువ్వు ప్రదర్శించు అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన ఇస్తున్న పరిచర్య ఏంటంటే, నువ్వు ఈ పరిచర్య చేస్తా ఉంటున్నావు, ఆపకుండా చేయి. ఏం పరిచర్య అని అంటే లేఖనాల్ని గట్టిగా చదివే పరిచర్య. ఈయన మాట్లాడుతున్న మాట బహుశా కొత్త నిబంధనలో ఉంటున్న లేఖల గురించి బహుశా ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడేమో. ఎందుకంటే పాత నిబంధన అది మన్ దే ఆనాడు ఉంటున్న సమాజ మందిరాల్లో చదివేవారు. ఈ పాత నిబంధన కేవలము నిర్దిష్టమైన వాళ్ళు మాత్రమే కాదు, కానీ ఈ సమాజ మందిరం యొక్క నాయకులు ఎవరిని తీర్మానిస్తారో వాళ్ళు చదవాలి. కనుక పౌలు తిమోతితో మాట్లాడేది సమాజ మందిరంలో చదవాల్సిన విషయాలు కాదు, కానీ ఆయన సంఘంలో చదివే విషయాల గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, తిమోతి బిగ్గరగా చదవడం మాత్రం వదిలిపెట్టొద్దు. ఆ దినముల్లో ప్రతి ఒక్కరికి వ్యక్తిగతమైన ప్రతి ఉండేది కాదు కాబట్టి అందరూ చేరొచ్చినప్పుడు ఒకే ప్రతిలో నుంచి చదివేవారు. అదే వాళ్ళు వాళ్ళు తెలుసుకున్న వాక్యము. అంతేకాకుండా దాన్ని దాన్ని హెచ్చరిస్తూ, దాన్ని బుద్ధి చెప్తూ, దాన్ని నేర్పించమని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరిలో ఆయన అంటా ఉంటున్నాడు, పెద్దలు హస్తనిక్షేప వలన ప్రవచనాత్మకంగా నీకు ఇవ్వబడతా వచ్చిన ఆత్మీయ వరాన్ని నిర్లక్ష్య పెట్టొద్దు. ఆత్మీయ వరము దేవుడు ఇస్తా వచ్చాడు, కానీ అది నీకు తెలియజేస్తూ దాన్ని ముద్రిస్తూ సంఘం నీ కొరకు తల మీద చేతులు పెట్టి పెద్దలు ప్రార్థన చేస్తా వచ్చారు. కనుక ఈ హస్త ఈ హస్తార్పణలు లేకపోతే తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయడం, హస్త నిక్షేపణలు అనేవి ఆ ఇది ప్రతి క్రైస్తవుడికి చేసేది కాదు. కానీ లేఖనాల్లో మనం చూసినట్లయితే ఎవరైతే వాళ్ళ నిర్దిష్టమైన పనిని తెలుసుకొని ఆ పనికి పూనుకుంటున్నారో అట్టి వాళ్ళు ఆ పనికి వెళ్ళక మునుపు వాళ్ళ మీద హస్త నిక్షేపణ చేసి సంఘం వాళ్ళని పంపించేదిగా ఉంటా వచ్చింది. అంతేకాకుండా రోగుల కొరకు కూడా పాప ప్రార్థన చేయడము ఆ సంఘం యొక్క పెద్దలు చేస్తూ ఉండడం మనం చూడొచ్చు. అయితే అది వేరే సందర్భం. ఈ సందర్భం ఏంటి అని అంటే పరిచర్య కొరకై మన పిలుపుని ఎరిగి ప్రయాణం చేసేటప్పుడు అందరూ తల మీద చేతులు పెట్టి చేసే ఆ ఈ యొక్క హస్త నిక్షేపణ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా నువ్వు చాలా జాగ్రత్తగా నొప్పి తీసుకొని ప్రయాసపడి ఈ విషయాల్లో అప్పుడు చూసే వాళ్ళందరూ అనుకుంటారు, తెలుసుకోగలరు, నువ్వు ఉట్టి చెప్పేవాడివి కాదు కానీ నువ్వు చేసి చూపించేవాడివి అని వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు నిన్ను నువ్వు రక్షించుకుంటావు. ఆ తర్వాత నీ మాటలు ఎవరైతే వింటా ఉంటున్నారో వారందరికీ రక్షణకి కారణమవుతావు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవిత యాత్రలో దేవా నీకు నచ్చేందుకు, నీకొక్కడికి మేము నచ్చేందుకు సహాయపడి నడిపిస్తున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.